సంతోషాలు పంచుకుంటున్నారు. మొదట మా పంతులు గారు మాట్లాడతారు. సార్ మీకు ఎట్లా?
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పండి సార్, ఎక్కడికి వెళ్తున్నారు?
మహాలక్ష్మి ఆలయం నుంచి, వికారాబాద్ మహాలక్ష్మి ఆలయం సాకేత్ నగర్ నుంచి పండరాపూర్, తుల్జాపూర్ చేసుకొని మళ్ళీ మహాలక్ష్మి దర్శనం చేసుకొని ఇంటికి బయలుదేరే ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఇప్పుడు తుల్జాపూర్కి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. తుల్జాపూర్ అయిన తర్వాత పండరాపూర్, ఫస్ట్ వచ్చేది పండరాపూరే, కాకపోతే తుల్జాపూర్ పై నుంచి వెళ్తున్నాం కాబట్టి పండరాపూర్లో దర్శనం చేసుకొని చంద్రభాగా నది స్నానం చేసుకొని అక్కడి నుంచి ఇంత పండరనాథుని దర్శనం చేసుకొని అక్కడనే వీలైతే భోజన కార్యక్రమాలు చేసుకొని తుల్జాపూర్ వచ్చేస్తున్నాం.
జై తుల్జాభవాని.
తుల్జాపూర్ వచ్చేసి అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని వీలైతే అక్కడ ఇంత ఉపహారం చేసుకొని మళ్ళీ మహాలక్ష్మి దర్శనానికి వచ్చేస్తాం.
చలో, ఈ ట్రిప్ ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు? ఈ ట్రిప్ ఎట్లా అనిపిస్తుంది?
చాలా బ్రహ్మాండంగా ఉన్నది, వాతావరణం కూడా చాలా చల్లగా ఉన్నది. అందరు కిటికీలు బంద్ చేసిండ్రు,
Thank you.
కిటికీలు తెరవలేరు, కిటికీలు తెరిస్తేనే మంచిగా ఉంటుండే అనమాట. అట్లా
మా ఫ్రెండ్స్ అందరు ఎక్స్పీరియన్స్ చూద్దాము.
అడగండి.
ఆంటీ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెళ్తున్నారు? అక్క అక్క, సారీ సారీ, ఏదో ఆ మేడం చెప్పండి.
మేమందరం కాలనీ వాసులందరం కలిసి పండరీపురం వెళ్తున్నాము. చాలా సంతోషంగా ఉంది.
జై శ్రీరామ్ బోలో.
మహాలక్ష్మి టెంపుల్ నుంచి అందరము ట్రిప్ వెళ్తున్నాము. చాలా సంతోషంగా ఉంది, అందరం కలిసి ఉన్నందుకు.
జై శ్రీరామ్, హరి ఓం.
జై శ్రీరామ్, హరి ఓం.
రైట్,
వర్షం కూడా స్టార్ట్ అయింది.
చెప్పండి, మీ ఇష్టం వచ్చిన డైలాగ్స్ ఏమైనా.
ఏం చెప్తారు ఇక్కడ?
ఎక్కడ ఎట్లా అనిపిస్తుంది ట్రిప్?
మేమందరం సాగర్ నగర్ నుంచి వచ్చినాం.
బాగుందా?
బాగుంది,
అందరు ఫ్రెండ్స్తో కలిసి వెళ్తున్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు.
చాలా బాగుంది.
వదిన మీ నుంచి మాట చెప్పండి,
చాలా సంతోషంగా ఉన్నది, అందరం పోతున్నందుకు.
ఎక్కడికి వెళ్తున్నారు?
పండలాపురం.
జై పండలాపురం విఠలేశ్వర్, విఠల విఠల పాండురంగ విఠల, హరి ఓం.
జై పండలాపురం విఠలేశ్వర్. జై శ్రీ
చెప్పండి, మీరు చెప్పండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ పేరు?
రాధా.
ఓకే, మీరు ఫస్ట్ పరిచయం పంతుల నుంచి, పంతులు గారి నుంచి చెప్పండి అక్క, ఎక్కడికి వెళ్తుంది? పండలాపురం.
ఏం చెప్పాలి?
జై శ్రీరామ్ చెప్పు.
జై శ్రీరామ్.
రైట్, హరి ఓం చెప్పండి కొంతమంది.
జై శ్రీరామ్. హరి ఓం.
జై శ్రీరామ్. పండలపూర్ వెళ్తున్నాం.
చెప్పండి, మీ పేరు చెప్పండి. చెప్పండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరం బాగుంది, హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉందా ట్రిప్? ఓకే.
సూపర్. వెళ్ళేటప్పుడు చాలా ఎనర్జెటిక్గా వెళ్ళాం, పోయేటప్పుడు చాలా నీరసంగా పోతున్నాం. మా బస్సు టూ లేట్. జై శ్రీరామ్.
లడ్డు కొన్నది వెంటనే టూర్ పోతున్నది, తర్వాత ఏం
అట్లా ఫస్ట్ లడ్డు వినాయకుని దగ్గర ఫస్ట్ లడ్డు కొన్నారు. తర్వాత పండలాపురం అండ్ తులజాపురం టూర్ ఎంజాయ్ చేస్తారు. Very nice. ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయా ఈ టూర్లో మీవి?
ట్రై చేయాలి అక్కడ పోయినాక వాన
ఓకే ఓకే.
జై శ్రీరామ్. మహాలక్ష్మి టెంపుల్ నుంచి వెళ్తున్నందుకు చాలా సంతోషం.
జై శ్రీరామ్.
చెప్పండి ఎట్లా?
మహాలక్ష్మి గుడి తరపు నుంచి మా కోరిక మేరకు మా పంతులు గారు పండలాపూర్ తుల్జాపూర్ తీసుకెళ్తుండ్రు. పంతులు గారికి ధన్యవాదాలు. అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలి.
జై శ్రీరామ్. మహాలక్ష్మి టెంపుల్ నుంచి మేము తుల్జాపూర్ పండలాపురం వెళ్తున్నాము. పంతులు ఎప్పటి నుంచో ఆ ప్రోగ్రామ్ ఉండే, పంతులు ఇప్పుడు తీసుకెళ్తుండు. తుల్జాపూర్ అమ్మవారిది మస్తు మహిమ ఉంది. మా దగ్గర ఒక పాలు పోసే అబ్బాయి మాల వేసుకొని ప్రతిరోజు మాకు పాలు తీసుకొస్తుండే. గల్లకు పైసలు ఇస్తా నేను తుల్జాపూర్ వెళ్ళేటప్పుడు చెప్పు స్వామి అంటే సరే అని తీసుకొని వెళ్ళిండు. నెల లోపట్నే మళ్ళీ నేను తుల్జాపూర్ అమ్మవారిని దర్శనం చేసుకున్నా. పండలాపురం కూడా వెళ్ళినాము. జై శ్రీరామ్.
బ్యూటిఫుల్ నేచర్, చాలా బాగుంది వెదర్. అబ్బా, అందమైన వాతావరణంలో మా బస్సు ప్రయాణం ప్రారంభమైంది. ఇంకా కొంతమంది ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్ the.
మేము వికారాబాద్ సాకేత్ నగర్ నుంచి పండలాపూర్ వెళ్తున్నాము. పండలాపూర్ నుంచి తుల్జాపూర్ వెళ్తున్నాము. త్వరలో నవరాత్రులు రాబోతున్నాయి. నవరాత్రులు ఘనంగా అందరు కలిసి ఘనంగా జరుపుకోవాలని మేము తుల్జాపూర్ అమ్మవారి ఆశీర్వాదం గురించి మేము తుల్జాపూర్ వెళ్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బూచన్పల్లి మాది, తుల్జాపురం పండలపురం వెళ్తున్నాం.
తుల్జాపూర్ పండలాపురం పోతారు. హ్యాపీగా ఉందా ఆంటీ?
జై
అందరికీ జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్. మహాలక్ష్మి టెంపుల్ తరపు నుంచి మా కాలనీ వాసులు ప్రతి ఏటా ఒక టూర్ వెళ్ళాలనే సంకల్పంతో పోయినసారి వేములవాడ రాజన్న అన్ని వరద సరస్వతి అన్ని దర్శించుకున్నాము. ఈసారి అదే మాదిరిగా మా కాలనీ వాళ్ళందరూ ఒక ఐకమత్యంతో నుండి ప్రతిసారి ఇట్లా ఎంజాయ్ చేయాలని అనుకున్నాము. ఫస్ట్ టైం ఈ మా కాలనీ తరపు నుంచి మా సభ్యుల నుంచి పోవడము నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంతమందిలో ఆ పాండురంగాన్ని, ఆ తులజాభవాని మాతను దర్శించుకోవడం నా భాగ్యము. పాండురంగ విఠలే హరి నారాయణ.
చెప్పండి.
మేడం, మాది వికారాబాద్ నుంచి వస్తున్నాం మేడం. పండరిపూరి తులసాపూర్ చూద్దామని వెళ్తున్నాం. మాది ఎల్లేపల్లి. కానీ జర్నీ చాలా ఇబ్బంది ఉంది మేడం మాకు.
ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్ పక్కన ఉంటే ఎంత ఇబ్బంది ఉన్నా కవర్ అయిపోతుంది. ఓకేనా?
అవునా? 2-3 అవర్స్ ఎక్కువైంది.
పండలపురంలో విఠలేశ్వరుని దర్శనం చేసుకుంటే అన్ని.
ఓకే, చూడలేదు.
చెప్పండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పండి. జై శ్రీరామ్ గట్టిగా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఓకే, మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
జై శ్రీరామ్.
Bye guys. Bye guys.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ చెప్పండి.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
<laughs> జై చెప్పండి. జై శ్రీరామ్. చెప్పారా? చెప్తారా? చెప్పండి మీ
మేము చాలా దూరం నుంచి వస్తున్నాం, చాలా హ్యాపీగా ఉంది.
రైట్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చలో
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చెప్పండి మేడం, రెండు మాటలు చెప్పు.
జై శ్రీరామ్. ఏం చెప్పాలి?
భక్తి, భక్తి గురించి ఏమైనా చెప్పు.
మనిషి జీవితం లోపల భక్తి చాలా ముఖ్యమైనది. అది మన జీవితం పరమార్థం కావడానికి భక్తే ముఖ్యము. భక్తి లోపల ఏమైనా సాధిస్తాము. మన అనవసర విషయాల లోపల ఈ స్మార్ట్ ఫోన్స్ చూసి టైం అంతా వేస్ట్ చేస్తున్నాము. కాబట్టి అందరూ నామస్మరణ చేయాలి. కలియుగం లోపల ఎంత నామస్మరణ చేస్తే అంత ముక్తికి మార్గం దొరుకుతుంది. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హరి ఓం. చెప్పండి
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
సార్, చెప్పండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకా చెప్తారా? పాటి చెప్పు అన్నపూర్ణ ఏదైనా చెప్పు.
జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
రైట్. ఇంకా ఎట్లుంది ట్రిప్? బాగుందా ఫ్రెండ్స్ తోటి?
చాలా సంతోషంగా ఉంది.
Super super.
జై శ్రీరామ్.
రైట్.